ప్రజాపాలన అన్నారు కదా, ఎట్లుందమ్మా?
అవు ఇక ఉన్నది గారి నీళ్ళు లేవు, ఆనకాలం లేదు, నీళ్ళు లేవు.
ఒక్క నిమిషం. ఎందుకు లేవు? అప్పట్లుండే ఇప్పుడు ఎందుకు పోయినాయి? ఎక్కడ పోయినాయి?
అయితే వచ్చిన ఆయన్ని ఒడగొట్టినా కరెంట్ ఇడుస్తలేడు కరెక్ట్ గంతే, కరెంట్ ఇడుస్తలేడు గంతే.
ఏమో లేదా అంటున్నా. కరెంట్ వస్తలేదా? కరెంటే 200 యూనిట్లు ఫ్రీ ఇస్తామన్నారు, అది ఇస్తుర్రా? కరెంట్ బిల్
ఇస్తలేరు. కరెంట్ అయితే లేదు, కరెంట్ లేదు, నీళ్ళ ప్రాబ్లమే ఉన్నది.
పొలాలంతా ఎండిపోతున్నాయి అంటున్నా మీ సైడ్.
ఎండిపోయినాయి ఎండిపోయినాయి, ఇప్పుడు కొరసేలు కూడా పోయినాయి.
అయ్యో, యాసంగిలిగా వరి పంట లేదు.
కానీ ఎవరు వస్తే ఏం లాభం? మమ్మల్ని మంచి చేస్తేనే ఓటేస్తాం, కానీ ఎవరు మంచి చేయకపోతే ఏనే ఏం ఎవరు కూడా.
అప్పటి కేసీఆర్ పరిపాలన బాగుందా, ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన బాగుందా? ఏది బాగుంది అంటాం?
కేసీఆర్ పోయి ఎన్ని నెలలు, 2-3 నెలలు అవుతుంది కదా, 4 నెలలు అయింది.
4 నెలలు అయిపోయింది. ఈ 4 నెలల్లా ఒక 100 రోజులల్లా మీకు ఇచ్చిన గ్యారంటీలు అన్ని ఇచ్చేస్తామన్నారు కదా, 6 గ్యారంటీలు వచ్చిందా?
అందరు గట్లే అంటారు మేడం, ఇక అంటారు కానీ ఇస్తేనే సింగారం. అది
అదే ఈ 6 గ్యారంటీలల్లా ఏం నెరవేరినాయి అంటున్నా. 6 గ్యారంటీలు ఇచ్చిరా?
లేదు, ఇయ్యలేదు.
ఒక ఉచిత బస్సు ఒకటే.
ఇస్తేనే అవుతాం మేము, లేకపోతే అనం. ఇక ఎవడైనా సరే, ఇటు గెలిచిన అయినా సరే 900 అంటాడు, 500 గ్యాస్ అని 400 అకౌంట్లు వేసుడు ఎందుకు?
500 గ్యాస్ కూడా చేసి పూట మనకు 500కి ఇస్తలేరు ఫ్రీ,
కరెంటు ఫ్రీ ఇచ్చిర్రా?
500 ఫ్రీ ఏది లేదు.
900కి ఇస్తున్నారు.
లేదా?
ఇక మాకు మొత్తం 500 అని చెప్పిర్రు,
905 రూపాయలు
అవును
900 ఎందుకు కట్టించుకుంటారు మేడం?
అవును.
ఇప్పుడు ఎవరైతే
అది తప్పు కదా.
ఇప్పుడు
మమ్మల్ని పెద్ద చేసినట్టు అయితేనే మీరు రైతులు.
మహాలక్ష్మి పథకం కింద 2500 వేస్తామంటారు మీ అకౌంట్.
ఇంకొక రూపాయి రాలే, యావి లేవు,
వేయలే, వేయలేదు, వేయలే, వేస్తాడేమో కానీ వేయలే.
ఎట్లుందమ్మా
యావి లేవు. బండ్లు కూడా ఇంటికాడ పెట్టుకొని ఉన్నాం, కిరాయిలు లేవు.
ఇప్పుడు? 4 నెలలు అయిపోయింది. ఉచిత బస్సు ఫ్రీ పథకం ఇచ్చిర్రు ఆడోళ్ళకి, మహాలక్ష్మి పథకం అంటు
ఏ మాకు లాభం లేదు బస్సుతో, మాకు ఏం లేదు, మాకు అసలు లాభమే లేదు, లాభమే లేదు, పుణ్యమే లేదు. ఆ బస్సు వేసినంత పుణ్యం ఎవరు కొలువులు ఉన్న వాళ్ళకి లాభం, మాకు కొలువు లేదు, మాకు లాభం లేదు.
ఎందుకు? మీ ఆడోళ్ళే ఫ్రీ బస్సు వద్దంటే ఎట్లా?
మేము పోతలేం చాలా, మాకు బండ్లు ఉన్నాయి, మాకేం లాభము? మాకు పిల్లలు చదువుకున్నారు, మాకు కొలువులు రాలేవు, ఏం రాలేవు. మా పిల్లలు బండ్లు తెచ్చుకున్నారు, బండ్లకు కూడా పైసలు కట్టుకున్నాము.
కాదు, కేసీఆర్ కే ఓటేస్తాం, మంచికి ఒకరికి ఇంటికి కొలువు ఇప్పి వేస్తాం, అందరం కూడా వేస్తాం.
ఏం చేసి ఒక ఇల్లు ఇట్టంగా రాలేదు, ఇంటికి ఒక ఇల్లు రాలేదు, నల్ల ఇయ్యలే, ఒక్క నల్ల ఇస్తే మేము ఏం బతకాలి?
ఇప్పటికి కూడా
మరీ ఘోరంగా ఉన్నాం, ఏం లాభం?
ఇంటికి జాబ్ ఇప్పి పిల్లలు చదువుకున్న
ఇప్పుడు 100
వేసేం లాభం?
వాళ్ళు ఉన్నారు
రోజులల్లా
యావి లేవు,
చాలా మంది.
ఖచ్చితంగా మీకు ఇచ్చిన 6 గ్యారెంటీలు నెరవేరుస్తామన్నారు.
యావి లేవు, యావి లేవు.
వేస్తాం, లేకపోతే వేయనే వేయం.
ఓటేయం, ఓటేయ్యం మేము,
కాలిపోయినా ఎవరు కాకుండా కాలగొడతాం.
ఎందుకు ఇంత
కాలబెడతాం. మా కరెక్ట్ ఇంకో కరెక్ట్ ఇంటికి వచ్చి
ఎవరు గెలిచేం లాభం?
ఇంత గరం గరం ఎందుకు అవుతుర్రు అసలు?
ఎందుకు మాకు లేదు, మరి మాకు లేదు.
మా కోపం వస్తున్నది, మేము ఆకలి కన్నాం, మేము దూపగన్నాము, మీరు ఫ్రెష్గా ఉన్నారు.
ఇప్పుడు ఇంకా 3 మాకేం లేదు, తిననీకి కూడా ఇంకేం పెట్టలేరు.
ఒకసారి ఈ షాబాద్ వస్తే మా వర్షాన్ని ఎండిపోయి
200 ఇస్తామన్నారు, 200 కూడా కరెంట్ లేదు.
అమ్మ,
ఎందుకు అట్లా అంటే నీళ్ళు లేక కరెంట్ లేక.
ఇంతకు ముందు కేసీఆర్ గవర్నమెంట్ అట్లా ఎండిపోయినాయి పంటలు?
అట్లా కాదు మేడం, ఇప్పుడు ఎకరా పొలానికి ట్రాక్టర్
ఆన కొట్టక
జర్ర సేపు నీ నోరా
పెడితే ఎన్ని అవుతాయి? ట్రాక్టర్కు ఎన్ని అవుతాయి?
ఒక్క మనిషి కూలికి 1000 రూపాయలు.
మందు సంచికి ఎన్ని అవుతాయి? మందు సంచికి ఎన్ని అవుతాయి? కూలీళ్ళకి ఎన్ని అవుతాయి?
కేసీఆర్ ఉన్నప్పుడు ఎక్కించిండు అవి, ఇప్పుడే కాదు.
ఇప్పుడు ఎండకపోయింది.
అవును మరి ఎక్కించిండు ఆయనే.
ఒక్కరు మాట్లాడు నాకు.
అయ్యో తల్లి,
ఇప్పుడు ఎండకపోయింది. 4 ఎకరాల పొలాలు ఎండకపోయినాయి.
ఎన్ని ఎకరాల పొలం ఉందా?
మేడం.
ఒక్క నిమిషం, ఎన్ని ఎకరాల పొలం ఉంది?
నాకు ఎకరా పొలం ఉంది.
ఏం పండించిన?
ఎకరా పొలం కూడా గుంజుకున్నాడు.
ఎవరు?
ఇప్పుడు కేసీఆర్ ఎవరో గుంజుకున్నారు, గుంజుకున్నాడో ఎట్లనో అని అది దున్నుకొని మేము పొలం పంట పెట్టుకున్నాం మేడం.
ఇగో మా దిక్కు కూడా కేసీఆర్ వేసినాం మేము, ఎక్కడ పోయిండు ఆయన కానీ మా దిక్కు వేసినాం.
అది ఎండకపోయి అక్కడ పోనీకే మాకు
జర నువ్వు జరసేపు జర్రసేపు.
అందరు గట్టి చెప్తారు.
ఆడికెళ్ళి పైసలు
అయ్యా
వర్షాలు మొత్తం ఈనింది, మొత్తం ఎండకపోయింది మేడం.
ఎవరు మాకు ఇస్తలేరు. ఆమె
మాకెంత పానం కలకాలు ఉంటుంది మేడం.
అవును, మరి మేము ఆడుకునేటోళ్ళ కొడుతున్నాం మేమన్నా.
ఎకరా పొలం ఎండకపోయింది, ఈయనతున్నది ఎండకపోయింది. మేము చేసుకొని చచ్చిపోవాల్సిందే.
మీకు ఆధారం ఏంది? మీ ఆధారం ఏంది?
మేడం ఇక్కడ నేను
ఎకరా వర్షం ఎండిపోయింది. ఆ ఎకరా పొలానికి దున్నుడేంది, పిండి సంచి ఏంది?
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు వాళ్ళే ఏం వాళ్ళే గుంజుకున్నాక ఏం పడుతుంది?
రుణమాఫీ చేస్తా అన్నారు.
గుంజుకున్నాక ఏం పడుతుంది మేడం?
ఒక్క నిమిషం ఆగు.
పడలేవు, మాకు పడలేవు. పట్ట భూములలో పడాయి. మా గౌటానే పట్ట పొలం నాకు లేదు,
రుణమాఫీ చేస్తామన్నారు కదా. మీరు 2 లక్షలు పోయి తీసుకొచ్చుకోండి, నేను ఎక్కంగానే రుణమాఫీ చేస్తా అన్నారు. చేసిరా?
ఏది ఏం లేదు.
అది కూడా లేదా? మహాలక్ష్మి పథకం కింద 2500 వేస్తా అన్నారు, పోనీ అదన్న వచ్చిందా?
రాలేవు, రాలేవు, మాకేది రాలేదు. ఆ వర్షానికి ఆడిపోతే దుఃఖం వస్తున్నది.
మరి ఏది నమ్మి ఇప్పుడు ఆయనకి ఓటేసిండ్రు? ఈ పరిపాలన ఎట్లుంది అనుకుంటున్నావు?
నేను ఎవ్వని కాకుండా నేను ఇట్లా మధ్యలో తినా, నా వర్షాన్ని ఎండిపోయింది.
కాంగ్రెస్ పరిపాలన
నాకంత బాధ ఉన్నది మేడం. అవును, నేను చెప్తున్నా.
బాధ ఉంది, అదే అంటున్నా. ఇప్పుడు మళ్ళా ఓట్ల పండుగ వస్తుంది, ఎవరి పరిపాలన మంచిగా ఉంది అనుకుంటున్నావు? ఎవరి సైడ్
ఆమె భూమి నా భూమి ఒకతాను ఉన్నాడు, ఈమె భూమి నా భూమి ఒకతాను.
ఎవరి తరపున నించుందాం అనుకుంటున్నావు? ఇప్పుడు మళ్ళీ ఓట్ల పండుగ వచ్చింది,
అయ్యో, నా భూమి నా వర్షాన్ని మంచలేదు, ఎవ్వని పరిపాలన మంచలేదు.
మేడం ఇంటింటికి ఒక జాబ్ ఇప్పి నీకే వేస్తాం, కేసీఆర్ సార్కే వేస్తాం,
ఏ గవర్నమెంట్ మంచిగా ఉంది అనుకుంటున్నావు?
నా వర్షాన్ని పోయింది. ఇదే మంచి ఉంది కానీ ఆ భూమి గుంజుకునే నా వర్షాన్ని ఎండిపోయాయి.
మీకేస్తాం మేడం, మీకేస్తాం జాబ్ ఇప్పి, ఇంటికి ఒక జాబ్ ఇప్పి.
గది మేడం నాకు.